ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకుంటే తలంచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, దూరమైతిరి ఆప్తులు, విడిచిపోయిరి నాహితులు. దూరమైతిరి ఆప్తులు, విడచిపోయిరి నాహితులు. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ప్రియులారా, ప్రభు పెరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు అందచేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము రెండవ అధ్యాయము యెషయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, తన నాసికా రంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్య పెట్టకుము.
తన నాసికా రంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్యపెట్టకు. ప్రియులారా, ఈవేళ మనం చదివినటువంటి మరి యొక్క వాక్య భాగములో మన యొక్క వాక్యాంశం నరుని లక్ష్యపెట్టుదువా చెబుతారా? నరుని లక్ష్యపెట్టుదువా? దేవుని యొక్క వాక్యం ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నది. తన నాసికా రంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్యపెట్టకుము. నరుడు జీవించటానికి కలిగిన కారణం తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు నరుని యొక్క నాసికా రంధ్రములలో జీవాత్మను ఆయన ఉంచగా, జీవాయువును ఊదగా నరుడు జీవించాడు. అటువంటి నరుని విషయములో నీవు అతనిని లక్ష్య పెడతావా? అంటే మానవుని యొక్క జీవితం ఎటువంటిదో పరిశుద్ధ గ్రంథంలో చాలా తేటగా వ్రాయబడింది. ఇక్కడ నరుని లక్ష్య పెట్టవద్దు అని కాదు, నరుని సిద్ధపరిచిన, నరుని చేసిన, నరుని జీవితానికి ప్రాణమునిచ్చినటువంటి దేవునిని విడిచి, దేవునిని మరచి నీవు నరుని లక్ష్య పెట్టేవాడిగా ఉన్నావా? అది దేవుని యొక్క ఉద్దేశం. లోకం యొక్క పోకడ ఎలాగ ఉన్నది అనే ఆలోచన చేస్తే సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజిస్తూ ఉన్నారు. దేవుని నమ్ముట మాని దేవుడు చేసినటువంటి మనుష్యులను నమ్ముతూ ఉన్నారు ప్రియులారా. దానికి కలిగినటువంటి ఫలితాలు ఏమిటని ఆలోచన చేస్తే నమ్మినటువంటి వారు మోసపోవటం, అక్రమాలకు అన్యాయాలకు దారితీయటం, ఇటువంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో మనం చెప్పుకోవచ్చు. ఎన్నెన్నో సంగతులు మీకు ఇటువంటివి తెలిసినటువంటి సంగతులే. వీటన్నిటికీ కారణం ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నిన్ను ఎవరైతే కలుగు చేశారో, నిన్ను ఎవరైతే సృజించారో, ఎవరైతే తన హస్తాలతో నిర్మించారో, ఎవరు జీవాత్మను నీ నాసికా రంధ్రాల్లో ఉంచి నిన్ను జీవింపచేశారో ఆ తండ్రి అయినటువంటి దేవుణ్ణి మరచి మరి ఎవరిని నీవు కలిగి ఉంటున్నావు అంటే మానవులను నువ్వు నమ్ముకుంటూ ఉన్నావు. అందుకని వీళ్ళ వాక్యాంశము కూడా నరుని లక్ష్యపెట్టుదువా. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఎటువంటి మానవుని, ఎటువంటి నరుని, ఎటువంటి మనుష్యుని మనం నమ్ముకుంటున్నాం? ఒకసారి ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో వాక్యాన్ని మనం కలిసి ధ్యానం చేద్దాం. దైవవాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాడు ముప్పై తొమ్మిదవ సంకీర్తన ఆరో వచనం మీరు చూడగలిగితే, మనుష్యులు ఎటువంటి వారట? నీడ వంటి వారు. ఇప్పుడున్నటువంటి నీడ పోయి నీడ స్థానంలో ఎండ రావచ్చు. అంటే నిలకడలేనటువంటి జీవితాలు. అంతమొట్టుకే కాదు, కానీ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలోనే కీర్తనల గ్రంథంలో నాలుగవ వచనంలో అంటాడు, నా ఆయువు అల్పమైనది. నా ఆయువు లేక నా జీవితము అల్పమైనది, బలహీనమైనది. పన్నెండవ వచనంలో దైవవాక్యం అంటుంది, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. అతిథి అనగా గెస్ట్ వస్తాడు పోతా ఉంటాడు. మానవుడి భూలోకానికి ఎలాగ వచ్చాడో అలాగే మరలా భూలోక యాత్ర ముగించి వెళ్ళిపోవాలి. అతిథి పాత్ర పోషించాలి తప్పనిసరిగా. ఆయన పిలిచినప్పుడు వెళ్ళిపోవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. నా పితరుల వలె నేను పరవాసిగా ఉన్నాను. నా పితరుల వలె నేను పరవాసిగా ఉన్నాను. ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో చెబుతున్నటువంటి సత్యాలు ప్రియులారా. అంతేకాకుండా తొంభైవ కీర్తన పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, అలాగే మూడవ వచనాన్ని చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు కూడా నువ్వు మనుష్యులను మంటిగా మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నావు. పదో వచనంలో మానవుని యొక్క ఆయుష్కాలము డెబ్బై లేక ఎనభై సంవత్సరాలను తెలియపరుస్తున్నది. కాబట్టి పన్నెండవ వచనంలో దైవవాక్యం అంటుంది, జ్ఞాన హృదయము నాకు కలుగుచేయి, నా దినములు లెక్కించుట నాకు నేర్పించు. అంటే మానవ జీవితంలో ఈ లోకములో ఎంత భూస్వామి అయినా, కోట్లకు పడగ ఎత్తినా, లేకుంటే ఇంటిలో కానీ బయట కానీ ఎవరితోనూ మాట్లాడలేనటువంటి సమయము ఉన్న, ఎంత వ్యాపారవేత్త అయినా, లేక ఆకాశంలో తిరుగుతున్నా, సముద్రంలో పయనిస్తున్నా, మనిషి యొక్క జీవితం ఎటువంటిది అంటే ఆ దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి.
ఎందుకు అని ఆలోచన చేస్తున్నాడు. మనం మాట్లాడుకున్నాం, వట్టి ఊపిరిగా ఉన్నాం, నీడ వంటి వారిగా ఉన్నాం, అల్పమైనటువంటి ఆయుష్ కలిగినటువంటి వారిగా ఉన్నాం, పితరుల వలె పరవాసిగా మనం ఉంటూ ఉన్నాం. అంతేకాదు, నూట మూడవ సంకీర్తన పద్నాలుగో వచనంలో దేవుని యొక్క వాక్యం అంటుంది, మనము మంటి వారము. మనము మన శరీరం మీద ఎంత విలువైన వస్త్రాలు, ఆభరణాలు, కోట్లకు పడగెత్తినటువంటి రీతిలో మనము ఒకవేళ బంగారము శరీరం మీద తాపడం చేసుకున్నప్పటికీ కూడా మనం ఎవరమో అని ఒకసారి ప్రశ్న వేసుకుంటే దైవవాక్యం ఉంటుంది ప్రియులారా. ఒకవేళ నూట మూడవ సంకీర్తన పద్నాలుగవ వచనం చదవగలిగితే, మంటి వారము. మానవుడి లోకములో ఎంత స్థితిగతులు కలిగి ఉన్నా మన స్టేటస్ ఏంటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మంటి వారము అని మర్చిపోయి ఎన్నెన్నో స్టేటస్లు పెట్టుకుంటూ ఉంటాం. ఈ స్టేటస్లు ఏది కూడా నిలిచేది కాదు అని దేవుని వాక్యం అంటుంది. నరుని, అటువంటి నరుని, నిలకడలేనటువంటి నరుని, ఈ నీడ వంటి నరుని ఓ మానవుడా నీవు లక్ష్య పెడతావా? నిన్ను కనినటువంటి నీ తండ్రిని, తన హస్తాలతో నిర్మించిన నీ దేవుణ్ణి నువ్వు మరిచిదువా? ఇది దానికి ఉన్నటువంటి ఆల్టర్నేట్ క్వశ్చన్. ప్రియులారా ప్రియులారా నూట మూడవ కీర్తన పదిహేనవ వచనంలో మానవుడు తనకు తాను తనకు కలిగిన సమస్తమైనటువంటి వైభవాన్ని క్రింద నుండి పై వరకు చూచుకుని పొంగిపోతూ పొగడబడుతూ ఉన్నా తన స్థితి ఎటువంటిదో బైబిల్ మాట్లాడుతుంది. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. గడ్డి అనగా ఎటువంటి దిక్కు లేనటువంటిది. ఆ గడ్డి పెరుగుతుంది, ఎండుతుంది ప్రియులారా. ఒకవేళ గడ్డి పెరుగుతుంది, చక్కగా పెరిగింది, పచ్చగా ఉంది, కొద్దిసేపటికి ఏ పశువులు తిని వాటిని నేలమట్టం చేసేస్తాయి. మానవుని యొక్క జీవితం కూడా అటువంటిదే. అడవి పువ్వులు పోయినట్లు వాడు పోస్తాడు. పదహారో వచనం అంటాడు, దాని మీద గాలి వీచగా అది లేకపోతూ ఉన్నది. అంటే మానవుని యొక్క జీవితం అది ఎంత దుర్భరము, భయంకరమైన పరిస్థితి. అంటే మానవుడు మనం ఏమయ్యి ఉన్నామో ఆలోచన చేయటానికి దేవుడి వేళ మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. సమస్తమును కలుగు చేసినటువంటి దేవునిని విడిచి మరచి ఇక్కడ దేవుని వాక్యం ఉంటుంది, నరుని నువ్వు లక్ష్య పెడతావా? నరుని నమ్ముకుని దేవుని విడిచిపెడతావా? ఇది ఆయన యొక్క భావం.
కాబట్టి నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనుష్యులను కాదు నువ్వు నమ్మటం, రాజులను కాదు నమ్మటం, మరి ఎవరిని? యెహోవాను ఆశ్రయించుట మేలు అంటాడు. ఎందుకంటే నూట నలభై ఆరవ కీర్తన మూడవ వచనంలో అంటాడు, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనవద్దు. ఎందుకు? వారి యొక్క ప్రాణము వెడలిపోతుంది, వారి మంటి పాలవుతారు. చివరిగా నూట నలభై ఆరవ సంకీర్తన ఐదవ వచనంలో ఎవడు తన దేవుడైనటువంటి యెహోవా మీద ఆశ పెట్టుకునో వాడు ధన్యుడు. ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రభు నాతో మనతో అందరితో మాట్లాడుతున్నాడు. ప్రభువు తన యొక్క వాక్యము ద్వారా ఎవరిని కూడా కించపరచటం లేదు, నిర్లక్ష్యము చేయటం లేదు. కానీ నిర్లక్ష్యము చేస్తున్నటువంటి మానవునికి దేవుడి ఉదయకాలంలో ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడు, నీవు ఏమిటో నీ ఒక్కసారి ఆలోచన చెయ్యి. వాక్యము ద్వారా నేను ఏమయ్యున్నాను, నా పరిస్థితి ఏమిటి, నా స్థిరత్వం ఏమిటి, నాకున్న ఆధిక్యత ఏమిటి అని భూ సంబంధమైన జీవితములో పరిశుద్ధ లేఖనాన్ని బట్టి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో ప్రభువు చెబుతున్న ప్రతి మాట కూడా యథార్థము అని నమ్మి నరుని లక్ష్య పెట్టుదవా అంటే ఈ ఉదయకాలపు తీర్మానములో ప్రతి ఒక్కరూ కూడా హృదయాలు తెరచి, ప్రభువా మేము ఇదిగో నిన్ను మేము లక్ష్య పెట్టేవారిగా చేయి. యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనుష్యులను లక్ష్య పెట్టడం కాదయ్యా, మనుష్యులను చేసిన దేవుడు నిన్ను లక్ష్య పెట్టేవారుగా చేయని ప్రార్థన చేద్దాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవిచ్చిన వాక్యము దీవించాడు. పరిశుద్ధ లేఖనము ద్వారా మా జీవితాలు పరిశీలించుకొని నాయనా ప్రతి విషయాల్లో కూడా నా తండ్రి నాయనా సర్వశక్తిమంతుడైన దేవుడవు నిన్ను విస్మరించి నాయనా నీ చేతిలో చేయబడినటువంటి మనుష్యులను నమ్ముకొని మోసపోతున్న పరిస్థితులు ప్రభా, ఈ యొక్క ఉదయకాలము నా తండ్రి ఆరాధనలు ఏకీభవించిన కుటుంబాలు దీవించాడు. పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, వ్రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చాయి, రక్షణ కలుగు చేయండి, స్వస్థత కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించము. శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి విశ్వాసికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.